ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక ప్రమాణిక అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకపోయినట్టు ఆ విగ్రహాన్ని పక్కకు పెట్టి మరి మేము పునరు స్థాపించినాము ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా ఉన్నారు విగ్రహ పునర్ప్రతిష్ఠ అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈఓ గారు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించాలి ఈ టెంపుల్కి దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపులు ఇది ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపులు వెంకటపతి నాయుడు అని రాజు అని పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు అక్కడ ఉన్న ప్రజలకి మంచిది కాదు వీళ్ళు ఏ విధంగా చేస్తా అనేది మా ప్రశ్న ఈవో గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది అవి కదులుతున్నాయి మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించే అమ్మోదాన్ని మరి అదే యథాస్థానంలో పెట్టాం మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో మీకు ఏం హక్కు ఉంది అట్లీస్ట్ ఒక కమిషనరు అసిస్టెంట్ కమిషనరో ఎండోబెట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండాల వాళ్ళ పర్యవేక్షణలో జరగల అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది దానికి ఉన్న సిమెంట్ని అంతా పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తారు నేను మాట్లాడడం జరిగింది అక్కడ పోవడం జరిగింది ఆ విగ్రహాలు ఏ విధంగా తీయడం అనేది తీశారనేది చూశాను నేను ఎంత ప్రతిష్ఠించారు దానికి ఏ కెమికల్ వాడారు సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను కూర్చోబెట్టడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాను దాదాపు ఒక వెగ్రహం సాంగ్ మాత్రమే ఇరవై ఐదు కేజీలు ఆ సజ్జరసం అనేది పట్టిందంట అంటే కింద ఓట్స్ అనేది ఉంటాయి గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక ఒక అంత్రము ఒక శ్రీచక్రము వజ్రాలు వైడూర్యాలు నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహ వెంకటేశ్వరులు అని చెప్పేసి ఇప్పుడు చైర్మన్ గా ఆయన నియామకం అవుతాడంట కాలేదు ఆయన సంవత్సరంలో ఈవో ఆయన గుమ్మక్క ఈ పని అనేది చేయడం జరిగింది కాకపోతే ఈవోన్ ఎంత ధైర్యం ఉంటే ఆ విగ్రహాన్ని కదిలిస్తాడు ఫస్ట్ ఈవోని అరెస్ట్ చేయాల సస్పెండ్ చేయాల అరెస్ట్ చేయాలా అక్కడ ఎంక్వైరీ జరిగేంత వరకు ఈవోని పదవి నుంచి తొలగేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను నా పేరు శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ డిసి సమన్య కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను మిత్రులారా నిన్న వ్యాపన్నా రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఒక పవిత్రమైన గుడి ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టంతో వాళ్ళు బయటకు తీశారు పురా పురాతనమైన గుళ్ళులో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండేమెంట్కు ఎన్నో చట్టాలు ఉన్నాయి ఎండేమెంటు జిల్లా అధికారులు రావాలి ఎండేమెంటు పై అధికారులు చేయాలి తెలియజేయాలి మరి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల్ వాళ్ళు ఏదో ఎవరినో లోసంచి చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవులని ఎట్లా బయటికి తీస్తారు ఎక్కడైనా జరిగిందా ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలున్నాయి మరి దేవస్థానాలని ఇన్ని సముద్రాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది జనాల్లో ఉంది మనం అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి మీ ప్రభుత్వం కూట ప్రభుత్వం తెలియదా మరి జరిగింది రోజులు రెండు మూడు రోజులు అవుతుంది దాని మీద ఎందుకు విచారణ చేయలేదు అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు